Praise Lord. సమస్త ఘనత మహిమ యేసయ్యకే కలుగునుగాక. హెబ్రీయులకు రాసిన పత్రిక పది ముప్పై ఐదో వచనం, ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానము కలుగును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఈరోజు ఉదయకాల సమయంలో, ధైర్యాన్ని విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానము కలుగును. ఈరోజు మనిషిని వెంబడిస్తుంది ఏంటంటే పిరికితనం, అధైర్యం, అవిశ్వాసం, అవిధేయత, ప్రతి చిన్నదానికి భయపడడం, ప్రతి చిన్నది జరగదని అనుకోవడం. ఈ అనుమానము, అవిధేయత వలన మనిషి ధైర్యాన్ని కోల్పోతూ ఉన్నాడు. కొంతమంది అప్పులు చేసి ధైర్యాన్ని కోల్పోయి ఇక ఎందుకు బ్రతకాలి, అప్పులు తీర తీర్చలేను కదా అని అనుకుంటున్నారు. కొంతమంది బ అనారోగ్యం వచ్చినప్పుడు ఇంకెందుకు ఈ రోగము తగ్గేటట్టు లేదు, డబ్బులన్నీ కూడా హాస్పిటల్కి ఖర్చు పెడుతూ ఉన్నాను, so it it is better to die అనుకొని కొంతమంది చనిపోవడానికి సిద్ధపడుతున్నారు ధైర్యం కోల్పోయి. మరికొంతమంది కుటుంబ సమస్యలు, భార్య వలన, భర్త వలన, పిల్లల వలన రకరకాల సమస్యలు, అనుకున్నవన్నీ జరగకపోవడము, పరిస్థితులన్నీ కూడా ప్రతికూలంగా ఉండడం బట్టి మానవుడు ధైర్యాన్ని కోల్పోయి చనిపోవాలన్నటువంటి ఆశ ప్రజల్లో మెదులుతూ ఉంది. ప్రియులారా, ఈరోజు ప్రభువు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నీవు ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు. ప్రభువు నీకు ఇచ్చినటువంటి ఏ ధైర్యం అయితే దేవుడు నీకు ఇచ్చాడో ఆ ధైర్యాన్ని గట్టిగా పట్టుకో. దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానం దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే నీ ధైర్యమే నీకు ప్రతిఫలాన్ని ఇవ్వగలదు, నీ ధైర్యమే నిన్ను స్వస్థపరచగలదు, నీ ధైర్యమే నీకు ఆరోగ్యాన్ని కలుగు చేయగలదు, నీ ధైర్యమే నిన్ను పైకెత్తగలదు, నీ ధైర్యమే నీకు కొండంత భరోసా ఇవ్వగలదు. బైబిల్ గ్రంథంలో ఒక స్త్రీ భయంకరమైనటువంటి వ్యాధి చేత బాధపడుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువు చెప్తున్న మాట, కుమారి ధైర్యంగా ఉండుము, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అన్నాడు. అంటే ఒక వ్యక్తి భయంకరమైన కుదరని రోగం వచ్చిన తర్వాత ఫస్ట్ కలిగేది ఏంటంటే భయం. యేసు ప్రభు వారు రోగులకి ధైర్యం చెప్పాడు, బలహీనులను బలపరిచాడు. చాలా సందర్భాలలో ఆయన ధైర్యం కోల్పోయిన వారికి ధైర్యం ఇచ్చి ఒక మనిషిగా మార్చాడు. సో స్వస్థత నీకు గొప్ప బహుమానం. ధైర్యంగా ఉంటే ఏ ప్రతిఫలం అయితే ప్రభు దగ్గర నుంచి ఆశపడుతున్నావో ఆ ప్రతిఫలాన్ని దేవునికి అనుగ్రహిస్తాడు. ఈ రోజంతా ధైర్యాన్ని విడిచిపెట్టకము, ధైర్యంగా ఉండము. తద్వారా దేవుని దగ్గర నుంచి గొప్ప ప్రతిఫలాలు, బహుమానాలు పొందుకుంటావు. God bless you. దేవుడి దినమంతా నిన్ను దీవించును గాక. ఆమేన్.